నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ ఇవ్వబోతుందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి విషయంలో కూడా రేవంత్ రెడ్డి పైన తెలంగాణ ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. ఓవైపు రైతు రుణమాఫీ, తర్వాత రైతు బంధు, తర్వాత 2500 రూపాయలకు సంబంధించినటువంటి మహిళలకు ఇస్తున్నటువంటి డబ్బులు, తర్వాత పెన్షన్ కి సంబంధించిన అంశం, ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి మేడకు 6 గ్యారంటీలకు సంబంధించిన ఉచ్చు చుట్టుకోబోతున్నది. సో అధిష్టానం దృష్టికి కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇస్తున్నారని చర్చ కూడా వినబడుతున్నది. రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడబోతున్నాడు, ఆయన వ్యవహార శైలి అంత డిఫరెంట్ ఉన్నది, ఆయన ఎవరితో మాట్లాడేటటువంటి అవకాశం లేదు, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకే అర్థమైతలేదు, తన ఓన్ డిసిషన్ తీసుకుంటున్నాడు, ఎవరైనా చెప్దామని పోయినా ఏదైనా ఒపీనియన్ షేర్ చేసుకుందాం ఆయన పోయినా కూడా ఆయన వినట్లేదు అని చెప్పి అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారట. తర్వాత రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి మూడో పెద్ద టాస్క్ ఏంటంటే అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం. ఓవైపు కేఏ పాల్ కూడా, ప్రజాశాంతికి సంబంధించినటువంటి అధినేత కేఏ పాల్ కూడా మొన్న హైకోర్టులో 10 మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిస్క్వాలిఫై రిట్ పిటిషన్ దాఖలు చేసిండు. 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల జీతాలు కట్ చేయాలని, వాళ్ళకు ప్రోటోకాల్ కట్ చేయాలని, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఆ ఇల్లులు ఉంటాయో గవర్నమెంట్ క్వార్టర్స్ ఉంటుంది, క్వార్టర్స్ కట్ చేయాలని, తర్వాత అనర్హత వేటు వేసి మళ్ళీ ఉప ఎన్నికలు రావాలి, వీళ్ళకి అసలు ఏది అవసరం లేదు, ప్రజలను వీళ్ళు మోసం చేసిరు, పార్టీని మోసం చేసిరు, వీళ్ళు బీఆర్ఎస్ లో గెలిచి బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచి బీఆర్ఎస్ కారు గుర్తు పైన గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆ కాంగ్రెస్ ఏదైతే ఎమ్మెల్యే పదవి ఉన్నదో ఆ ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ పార్టీలో పోయి అనుభవిస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కారు గుర్తు కొట్టేస్తే కారుకు మోసం చేసి వీళ్ళు కాంగ్రెస్ లో పోయినారు కాబట్టి వీళ్ళు ప్రజలను మోసం చేసిరు, పార్టీని మోసం చేసిరు, వీళ్ళు అర్హులు కాదు. ఇమీడియట్లీ 10 మంది ఎమ్మెల్యేల పైన డిస్క్వాలిఫై వేటు వేసి మళ్ళా ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలలో మళ్ళీ పోటీ చేస్తారు అన్ని పార్టీలు అని చెప్పి కేపాల్ కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేస్తే కోర్టు ఆ రిట్ పిటిషన్ స్వీకరించి ఆర్డర్ కాపీని ఇచ్చే ప్రయత్నం చేసింది. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలకు కేపాల్ ఇచ్చినటువంటి ఏదైతే నోటీస్ పైన 10 మంది ఎమ్మెల్యేలకు వీళ్ళు కూడా నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేసింది, హైకోర్టు నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఇవన్నీ చాలా క్లియర్ కట్ గా తెరపైకి వచ్చినాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ నేతలు ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పిటిషన్ వేయడం, ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. దాదాపు ఇప్పుడు రేవంత్ రెడ్డికి 10 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉన్నది. ఎందుకంటే హైకోర్టు అనర్హత వేటును వాళ్ళు సుమోటోగా తీసుకొని స్పీకర్ చేతిలో పెట్టినారు ఆ తీర్పును. స్పీకర్ 4 వారాల టైం ఇచ్చినారు. స్పీకర్ 4 వారాలలో అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఒక డిసిషన్ తీసుకోలేకపోతే కోర్టు సుమోటో డిసిషన్ తీసుకొని వీళ్ళ పైన అనర్హత వేటు వేసే అవకాశం ఉండొచ్చని చర్చ వినబడుతున్నది. ఇదే దెబ్బతోటి దానం నాగేందర్ త్వరలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అక్కడ ఉప ఎన్నికలు మొట్టమొదటి ఉప ఎన్నికలు ఖైరతాబాద్ సైడ్ రాబోతున్నాయనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవిలో ఉంటూ, అంటే బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చి ఎమ్మెల్యే పదవిలో ఉంటూ మళ్ళీ ఎంపీ టికెట్ తీసుకొని సికింద్రాబాద్కి వెళ్ళి పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. కాబట్టి దానం నాగేందర్ ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టే లెక్క. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పదవిని అనుభవించి మరీ ఎంపీగా పోటీ చేసిండు. కాబట్టి దానం నాగేందర్ పదవిని బర్తరఫ్ చేయాలి, దానం నాగేందర్ అర్హుడు కాదు అని చెప్పి కోర్టు ఒక డిసిషన్ తీసుకునే అవకాశం ఉందనే చర్చ వినబడుతున్నది. సో ఇవన్నిటిపైన రేవంత్ రెడ్డి సైలెన్స్ ఉన్నాడు. రేవంత్ రెడ్డి అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో మాట్లాడతలేడు, రైతు రుణమాఫీ విషయంలో లేదు, రైతు బంధు విషయంలో లేదు, ఏ అంశంలో రేవంత్ రెడ్డి మాట్లాడతలేడు. ఇంకా అవి మాట్లాడడం పోను, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఏది పెన్షన్ చాలా చిన్నయని, 2000 ఇస్తామని, కళ్యాణ లక్ష్మి చిన్నదని, ఇవన్నీ మాట్లాడే ప్రయత్నం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. సో దీంట్లో కూడా మీకు ఈ వీడియో మళ్ళీ నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు ఒక వీడియో కూడా చూపించిన, మళ్ళీ చూపిస్తా చూడు ఈ వీడియో ఏమంటాడు.
షాదీ ముబారక్ పెన్షన్స్ ఇవ్వడం, షాదీ
ఒక్క నిమిషం ఆగురు, మళ్ళీ ఇగో చూడు ఇక.
ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఇవ్వడం, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం, that's part of welfare. అదేం పెద్ద గొప్ప విషయం కాదు. పోయిన ముఖ్యమంత్రి 1000 ఇస్తే నేను వచ్చినాక 2000 ఇచ్చిన, ఇంకో ఆయన వస్తే 4000 ఇస్తాడు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో అంతకుముందు లక్ష ఇస్తే వచ్చేసారి 2 లక్షలు ఇస్తాం. ఇదేం పెద్ద ఇన్నోవేటివ్ థింకింగ్ ఏం కాదు. ఓరు ఇందిరమ్మ ఇల్లు అనొచ్చు, ఇంకొక ఆయన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనొచ్చు. ఏముంది దీంట్లో?
విన్నారా? ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఆయన పెన్షన్ ఇచ్చేటట్టు లేడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చేటట్టు లేడు. కళ్యాణ లక్ష్మి గతంలో కేసీఆర్ ఇస్తే ఆయన తులం బంగారం ఇస్తా అని చెప్పింది, తులం బంగారం ఇస్తారట. రేవంత్ రెడ్డి సార్కే ఎరక మరి, రేవంత్ రెడ్డి సార్కే తెలుసు అంతా. గతంలో మాట్లాడింది ఆయన, ఇప్పుడు ఆయన చెప్పేది ఆయనే. అందుకే రేవంత్ రెడ్డి సార్ ఒక పాట ఉంటుంది, మూడు రంగుల జెండాలెత్తి సింగమోలే కదిలినాడు, ఒక్కడా కాంగ్రెసు సూర్యుడు మన రేవంత్ అన్న నిక్కదీసి అడిగే మనగాడు అని చెప్పి. మళ్ళీ అలానే ఉంటది, పాత రోజులు తీసుకొచ్చిండు రేవంత్ అన్న అని చెప్పి. సేమ్ ఇప్పుడు గట్టినే ఉంది కథ. రేవంత్ అన్న మొత్తం పాత రోజులే పట్టుకొచ్చిండు, కొత్త రోజులు ఏం రాలే. మూడు రంగుల జెండాల పాట ఎట్లున్నదో రేవంత్ అన్న కథ కూడా అట్నే ఉంది. ఎంత ఘోరం అంటే చూడండి, ఆ ఒక్క పాట మీదనే రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిండు. ఏడో చూసినా అదే పాట మొత్తం సర్క్యులేట్ అయిన అదే పాట వినబడ్డది. ఇప్పుడు రేవంత్ అన్న ఏం చేసింది, ఇగో 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి కార్యత ఇది. ఈ 6 గ్యారెంటీలలో ఏ గ్యారెంటీ ఇంప్లిమెంటేషన్ అయిందనేది మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి, ఎందుకంటే తెలంగాణ సమాజానికి ఇది అర్థం కావాలి. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, ఏమైంది ఏమైంది అని చెప్పి. కాబట్టి చూడు మీరు, నేను చెప్తా, మీకు క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో మహాలక్ష్మి పథకం ఫస్ట్ గ్యారెంటీ, మొత్తం 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి కారేటు. దీంట్లో మహాలక్ష్మి పథకం ప్రతి నెల 2500 రూపాయలు అని చెప్పారు మహిళలకు, ఇచ్చిర్రా? ఇయ్యలే. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, ఇచ్చిర్రా? ఇయ్యలే. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, సరే ఇది ఒక్కటి వర్కౌట్ అయింది అనుకుందాం. మహాలక్ష్మి పథకంలో కేవలం ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇది ఒక్కటి మాత్రమే ఇంప్లిమెంటేషన్ చేసిరు. ప్రతి నెల 2500 రూపాయలు ఇయ్యలే, ఈ గ్యాస్ సిలిండర్కు 500 రూపాయలు ఇయ్యలే. తర్వాత రైతు భరోసాకు సంబంధించినటువంటి విషయంలో ప్రతి ఏటా 15,000 రూపాయలు రైతు భరోసా అని చెప్పారు.
లేదు, ఇయ్యలే. తర్వాత 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు అని చెప్పిరు, ఇయ్యలే. తర్వాత వరి పంటకు 500 రూపాయల బోనస్ అని చెప్పిరు, ఇయ్యలే. ఇది మొత్తమే ఫెయిల్, మొత్తమే ఫెయిల్. ఇది రెండో గ్యారెంటీ ఫెయిల్ అయిపోయింది, మొత్తమే ఫెయిల్, ఇక దాంట్లో వేరే ఆప్షనే లేదు. తర్వాత గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అట, ఇచ్చిర్రా? ఇయ్యలే, ఫెయిల్. ఫెయిల్. రేషన్ కార్డు ఉన్నా ఇత్తలేరు, ఏ కార్డు ఉన్నా ఇత్తలేరు. ఇచ్చిరా అనిల్ 200 యూనిట్ల ఉత్తకతే. ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడిప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ముచ్చటని తెరపైకి తీసుకొస్తారు. ఇది 50% 50% కనబడుతున్నది, ఇచ్చే అవకాశం ఉండొచ్చు లేక ఉండకపోవచ్చు. తర్వాత యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కారేటు వచ్చినాయా? నా దగ్గరనే పెద్ద విద్యార్థి ఉంటాడు అనిల్ అని చెప్పి మావాడు, ఆ పెద్ద విద్యార్థికి రాలే. మరి ఆయన మంచిగానే చదివింది చదువు కూడా, ఆయన గ్రాడ్యుయేటెడ్, మరి ఆయనకైతే రాలే. తర్వాత ఆ ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అట, వాయమ్మో వచ్చిందా? ఉత్తకతే. ఈ స్కూల్లో వాష్రూమ్ గతి లేవు, యూనివర్సిటీలలో వానపాములు జరిపోతున్న నాగపాములు వచ్చి పండుకుంటున్నాయి. గీ సోయలేదు రాష్ట్ర ప్రభుత్వానికి డైలాగులు వచ్చింది గతంలో. ఇవన్నీ బంద్ చేస్తే బెటరు, ఇవన్నీ బంద్ చేయరు. తర్వాత చేయూత 4,000 రూపాయల పెన్షన్ అని చెప్పారు, వచ్చినాయా? ఉత్తకథ రాలే. 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా వచ్చినాయా? ఫెయిల్, రాలే. మరి ఏం సక్సెస్ అయినట్టు మొత్తం దాంట్లో? ఓన్లీ ఆర్టీసీ బస్సు ప్రయాణం మాత్రమే ఇప్పటిదాకా సక్సెస్ అయింది, మిగతా అన్నిట్లో fail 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 fail. 6 గ్యారెంటీలు ఫెయిల్ అయిపోయింది రేవంత్ రెడ్డి. కాబట్టి డైలాగులు బంద్ చేసి సైలెన్స్ ఉండే ప్రయత్నం చేయరు. తెలంగాణ ప్రజలు మీ పైన వ్యతిరేకంగా ఉన్నారు, తెలంగాణ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు అవుతున్నది, 10 మంత్స్. డిసెంబర్ 6వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసినారు. ఇప్పుడు ఈ రోజు సెప్టెంబర్ అయిపోతున్నది, అక్టోబర్ వస్తున్నది, మళ్ళా 10 నెలలు అవుతుంది, 10 మంత్స్ అవుతుంది. 10 మంత్స్ లో మీ 6 గ్యారెంటీల కథ ఏమైంది? 100 రోజులలో భూకంపం బద్దలు కొడతా అని చెప్పారు కదా, మరి ఏం చేసిరు మరి మీరు? ఏం చేసినట్టు ఏం చేయనట్టు మీరు చెప్పండి దీనికి. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఫెయిల్ అయినట్టే లెక్క. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరు ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. రాబోతున్న జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఏం చేయబోతున్నారు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏం చేయబోతున్నారు అన్నది మీ చేతిలోనే ఉంది. మళ్ళీ కాంగ్రెస్ కోటేస్తారా? కాంగ్రెస్ కోటేసి మళ్ళా మీ ఇష్టం, నేనేం చెప్పా, ఇబ్బంది పడతారా ఏం చేస్తారా అని మీ ఇష్టం. సో చూద్దాం ఏం జరగబోతుంది, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొస్తుంది అనేది.